హాయ్ అందరికీ. పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు మనం కొన్ని ఆలోచిస్తుంటామండి. పిల్లలు లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని తీసుకురావాలి అనుకుంటాము. అంటే వాళ్ళకి నచ్చేలాగా వంట చేస్తే మొత్తం ఖాళీ చేసుకొని తీసుకొస్తారండి మా పిల్లలైతే. ఈరోజు నేను చేసిన వంట సూపర్ కర్రీ అండి. మా పిల్లలైతే సూపర్ ఉంది మమ్మీ అని అన్నారు. టమాటా పచ్చి బఠానీ కర్రీ అండి. అసలు చపాతీలకైనా పూరీలకైనా చాలా బాగుంటుంది. నేను చేసిన వంట మా పిల్లలకైతే సూపర్ నచ్చిందండి. అది ఎలా తయారు చే చేసినానో మీ అందరికీ ఇప్పుడు చూపిస్తాను నేను. పచ్చి బఠానీ అండి ఇది. అంటే మనకి చిక్కుడుగా తొక్క పైన ఎట్లా ఉంటుందో అలానే ఉంటుంది ఇది. నేనైతే గింజలు తీసి ఒక గిన్నెలోకి వేసుకొని అది రెండు ఒక రెండు సార్లు కడిగినండి, పక్కన పెట్టేయాలి. తర్వాతకి టమాటాలు మూడు, కరివేపాకు, ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా సన్నగా. ఆ తర్వాత కుక్కర్ పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి అందులో ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ పోసుకోవాలి. అది వేడయ్యాక జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేడయ్యాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఒకసారి అది అటు ఇటు కలుపుతూ ఉండాలండి. చాలా బాగుంటుందండి. పిల్లలకి నచ్చేలాగా మనం వంట చేస్తే చాలా బాగుంటుంది. అమ్ వాళ్ళు బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని తీసుకొస్తారని అనుకోండి, అమ్మయ్య తినేసిరు అనిపిస్తుంది. ఉల్లిగడ్డ మొత్తం వే అయ్యాక మనం కలిపినాం కదండి. ఒకసారి మంచిగా కలిపినాక అందులో అల్లం వెల్లిపాయ, అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లిపాయ, కొంచెం పసుపు వేసినాక అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఒకసారి కలిపినాక అందులో మనము టమాటాలు కూడా వేసేసుకోవాలండి. చూడండి, నూనె కొంచెం పైకి తేలింది. టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఒకసారి కలుపుతూ ఉండాలండి టమాటా కూడా. ఒకసారి కలిపినాక మనం దాని మీద ఒకసారి మూత పెట్టేసేయాలి. ఎందుకంటే మన సన్న మంట మీద టమాటా ఉల్లిగడ్డ మంచిగా ఉడకనివ్వాలండి. అంటే మొత్తం మూత పెట్టేయద్దు, ఒక పైన మూత పెట్టేసి సన్న మంట మీద మంచిగా ఉడకనివ్వాలి. ఆ తర్వాతకి చూడండి ఉడికింది. ఈ బఠానీ కూడా, పచ్చి బఠానీ కూడా వేసేస్తున్నా. ఇది కూడా మంచిగా నూనెలో బాగా మగ్గనివ్వాలి. చూడండి కలర్ఫుల్గా రెడ్ గ్రీన్ చాలా బాగుంటుంది కర్రీ. కొంతమంది టమాటాలు గ్రైండ్ చేసి వేస్తారు, ఇష్టం అండి, ఇలా చేయొచ్చు అలా అయినా చేయొచ్చు. ఒకసారి కలిపినాక మూత పెట్టేయాలండి. అంటే ఫుల్ కాదు, హాఫ్ మూత పెట్టేసి మంచిగా ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. మూత తీసేసినాక కారము తగినంత కారము, ధనియాల పొడి అండి, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసేసుకోవాలి. తర్వాతకి మనకు సరిపోయిన సరిపోయినంత ఉప్పు ఒకసారి కలపాలండి బాగా. సింపుల్ అండి, ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా ఇలా ఈజీగా చేసుకోవచ్చు. పల్ పిల్లలు కూడా చాలా ఈజీగా టేస్టీగా తినేస్తారండి దెబ్బ దెబ్బ, అంత బాగుంటుంది. కొంచెం కారం, ఉప్పు, మసాలాలు వేసినాక కొంచెం ఉడికినాక కొన్ని వాటర్ పోసుకోవాలి. ఒకసారి కలపాలండి అటు ఇటు. చూడండి ఎంత బాగుందో చూస్తానికి, గ్రీన్ రెడ్ చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఫుల్ మూ మూత అయితే పెట్టేయాలండి. ఒక రెండు ఈజీలు అయితే సరిపోతుంది, మంచిగా ఉడుకుతాయి. ఈజీలు అయితే వచ్చేసిందండి రెండు. ఉడికినాక మూత తీసేయాలి. చూడండి ఎంత బాగుందో కర్రీ ఉడికేసిందండి. ఇట్లా గ్రేవీ లాగా ఎందుకు ఉంచినంటే మన పూరీలైనా చపాతీలు అయినా చేసుకున్నప్పుడు ఇలా గ్రేవీ ఉంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. మా పిల్లలైతే టేస్టీగా ఉంది మమ్మీ బాగుందని పొద్దునట్టే రైస్ పెట్టుకొని అన్నం తినేసిరు. నేనైతే బాక్స్లో పెట్టేస్తున్నాండి. చాలా బాగుంటుంది. ఇలా పిల్లలకి ఏదైనా ఇష్టమైన వంట చేస్తే వాళ్ళు మంచిగా బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని తీసుకొస్తే మనకు కూడా హ్యాపీగా అండి. అందుకని మీరు కూడా ఇలా చేయండి ఈజీగా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.